వర్షాకాలం వచ్చిందంటేనే హైదరాబాద్ ప్రజల్లో దడ మొదలవుతుంది. చిన్నపాటి చిరుజల్లులకే రహదారులపై వరద ఉప్పొంగుతుంది. కిలోమీటర్ దూరం వెళ్లాలంటే గంటల సమయం పడుతుంది. దీనికి తోడు ఎక్కడ మ్యాన్హోళ్లు ఉంటాయోనన్న భయంతో బిక్కుబిక్కుమంటూ వెళ్ళాలి. పలువురు వాహనదారులు మ్యాన్హోళ్లలో పడి మరణించిన సందర్భాలు గతంలో అనేకం ఉన్నాయి. అయితే గ్రేటర్ వ్యాప్తంగా ఉన్న లోతైన మ్యాన్హోళ్లను ప్రజలు గుర్తించేలా జలమండలి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంది. అవి అత్యంత ప్రమాదకరమని చెప్పేలా వాటికి ఎరుపు రంగును పూస్తున్నారు జలమండలి సిబ్బంది. జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం ఇరవై ఐదు వేలకు పైగా లోతైన మ్యాన్హోళ్లు ఉన్నాయి. వీటిపై సేఫ్టీ గ్రిల్స్ ఏర్పాటు చేయడంతో పాటు వాటిని ప్రజలు తేలికగా గుర్తించేందుకు ఎరుపు రంగు పూస్తున్నారు. తద్వారా వానాకాలంలో వర్షాలు పడిన సమయంలో మ్యాన్హోళ్లలో పడకుండా ప్రజలను ముందస్తుగా అప్రమత్తం చేసేందుకు అవకాశం ఉంటుంది. నగరంలో భారీ వర్షం కురిసినప్పుడు రహదారులపైకి భారీగా వర్షపు నీరు చేరుతుంది. ఆ నీరు క్లియర్ చేసేందుకు కొందరు మ్యాన్హోళ్లను తెరుస్తుంటారు. దీంతో వాహనదారులు, పాదచారులు గమనించకుండా ఆ మ్యాన్హోళ్లలో పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితి లేకుండా జలమండలి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంది. ఇక నుంచి మ్యాన్హోళ్లను ఎవరైనా తెరిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తామని అధికారులు హెచ్చరిస్తున్నారు. జలమండలి చట్టం nineteen eighty nine section seventy four ప్రకారం అక్రమంగా మ్యాన్హోళ్లు తెరిస్తే క్రిమినల్ కేసులు పెట్టే అధికారం జలమండలికి ఉంది. దీంతో ఎవరైనా తమ ఇష్టానుసారంగా ఎరుపు రంగు వేసిన manholes తెరిస్తే ఇక నుంచి జైలు ఊచలు లెక్కపెట్టాల్సిందే. నగరవాసులు ఎరుపు రంగు వేసిన manholes జోలికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్లకూడదు. మరోవైపు సీవరేజ్ సమస్యలు ఉంటే ప్రజలు జలమండలి వినియోగదారుల సేవా కేంద్రం వన్ డబల్ ఫైవ్ త్రీ వన్ త్రీకు ఫోన్ చేసి సమాచారం అందించాలని అధికారులు సూచించారు.